నాకు బాగా తెలిసిన వాళ్ళైతే ఈ రోజు ఇంటికి స్వీట్ పట్టుకొచ్చారు. ఏంటా విశేషం అంటే ఇంకా వైఫ్కి డెలివరీ అయిందనమాట. బేబీ బాయ్ పుట్టాడంట. చాలా సంతోషంగా స్వీట్ అయితే ఎత్తుకొచ్చి ఇచ్చారు. మా అమ్మ కూడా మనం కూడా ఏదో ఒక స్వీట్ చేద్దాం ఇంట్లో అన్నది. సరే అని చెప్పి నేనైతే ఇక్కడ పాయసం చేస్తున్నాను. ఇంట్లో ఎలాగో టైంకి డ్రై ఫ్రూట్స్ ఇంకా సబ్బాకి ఉంది. సబ్బాకిని వాటర్లో గంట ముందుకు నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి అయితే పాలు పోసుకుంటున్నాను. పెట్టుకున్న సబ్బాక్షిని మరుగుతున్న పాలలోకి వేసి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అట్లా నీట్గా కలుపుకోవాలన్నమాట. అది చిక్కగా వచ్చాక ఇంకా మన దగ్గర ఉన్న యాలక్కిని ఫ్లేవర్ కోసం ఒకటే రెండో దంచుకుని వేసి నీట్గా కలుపుకోవాలి. నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది, అది కూడా వేసాను, ఫ్లేవర్ మంచిగా వస్తా అని చెప్పి. ఇంకా మనకు స్వీట్కి తగినంతగా షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు. మేము ఎక్కువ స్వీట్ తింటాం కనుక టూ కప్స్ అయితే షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి నీట్గా కలుపుకోవాలి. అంటే గ్యాస్ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ అట్లా బాగా నీట్గా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటది. నేను వేసాను, వీడియో అయితే స్కిప్ చేశాను అది. ఇంటికి ఇంకా బాదం పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసి నీట్గా కలుపుకున్నాను. ఇంతే అన్నమాట. పాయసం అయితే రెడీ అయిపోయింది. సబ్బాకి పాయసం ఎట్లుందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.